2. Keesara police station పరిధి రాంపల్లిలో రామాలయం వద్ద ఉన్న హనుమాన్ విగ్రహం గాథ ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. సంఘటనా స్థలానికి చేరుకున్న కీసర పోలీసులు చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ కెమెరాలు పరిశీలిస్తున్న పోలీసులు. బీజేపీ ఆధ్వర్యంలో యువజన సంఘాల నాయకులు కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ సురేష్ మాట్లాడుతూ అతి పురాతనమైన విగ్రహం ఈ హనుమాన్ విగ్రహం అని అన్నారు. కొందరు మట్టి విగ్రహం గాలికి హనుమాన్ గాథ విరిగిపోయిందని పేలాపన చేస్తున్నారని మండిపడ్డారు.
ఆలయాలపై దౌర్జన్యాన్ని జరిగిన అన్యాయాన్ని, జరిగిన అన్యాయాన్ని, జరిగిన అన్యాయాన్ని హిందువులారా, హిందువులారా, హిందువులారా.